ఇట్లా వస్తారు అంటే అలంకరణ చేస్తారు.
శ్రావణవాస సందర్భంగా పదకొండవ తారీఖు ఆదివారం రోజున స్వాతి నక్షత్రం పదకొండు గంటలకు మరి ఆనవాయితీ నుండి తరతరాల నుండి మరి పోషమ్మ గుడికి మరి తొలి బోనం కుమ్మర్లే ఎత్తుతారు కాబట్టి మరి రేపు ఆదివారం రోజు పదకొండు గంటలకు మరి కుమ్మర్లు అందరం కలిసి తొలి బోనం చేస్తూ ఉన్నాం. ఈ పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ ఈ నెల శ్రావణ మాసం వచ్చే నెల సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు మరి కుండల్నే బోనాలు చేయాలని చెప్పేసి మరి నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మరి శ్రావణమాస ఆ తల్లి యొక్క పోషమ్మ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకొని తీర్థ పదాలు తీసుకొని మరి బోనాలు కుండల్నే కుమ్మరి కుండల్నే బోనాలు చేయాలని చెప్పేసి భక్తులందరికీ కోరుకుంటూ, అదేవిధంగా ఇది తరతరాల నుండి మా ఈ తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ దేవాలయాలలో కుమ్మర్లే పూజారులుగా మరి గతం నుంచి చేస్తూ ఉన్నారు.
పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి,
మరి అదే తరతరాల నుండి ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం ప్రకారమే మరి రేపు సుత మేము కుమ్మర్లమే బోనాలు చేస్తూ ఉన్నాం.
పోచమ్మ తల్లికి.
ఈ పోషమ్మ గుడికి సుత మరి కుమ్మర్లే తరతరాల నుండి మా తాతల ముత్తాతల నుండి సుత పూజారులుగానే మరి పూజలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ గుర్తించవలసిందిగా కోరుతూ మరి గతంలో మరి గుడి పాత గుడిని పునర్నిర్మాణంలో భాగంగా మరి ప్రభుత్వం నుంచి వెళ్ళి ఫండు తీసుకొచ్చి మరి మాజీ మంత్రివర్యులు బసవరాజ్ సారయ్య గారు మరి ఫండు తీసుకుని గుడిని అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దానిలో భాగంలో గతంలో ఉన్నటువంటి వరంగల్ తూర్పు ఎమ్మెల్యే కొండ సురేఖ గారు సుత తన వంతు సహాయ సహకారాలు గుడి డెవలప్ కోసం సహాయం చేశారు. అదేవిధంగా మరి వరంగల్ మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ గారు సుత మరి ఆయన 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 వంతుగా ఆయన సుధా గుడికి మరి సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉన్నది. మరి స్థానిక కార్పొరేటర్ కుమార్ కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి.